సో ఏంది ఈ ఆరు గ్యారంటీల పైన ఒక సాంగ్ చేసి కాంగ్రెస్ ప్రభుత్వాన్ని, అట్లాగే రేవంత్ రెడ్డిని, రాహుల్ గాంధీని వీళ్ళందరినీ కూడా ట్రోల్ చేసే విధంగా ఈ సాంగ్ రిలీజ్ చేయడం ఏంటి? ఒకసారి ఆ సాంగ్ ఏంటి ఒకసారి?
ఈ సందర్భంగా బతుకమ్మ సందర్భంగా బతుకమ్మను విస్మరించినటువంటి తెలంగాణ ఉద్యమంలో తెలంగాణలోని ప్రతి మహిళ ఒక ఆయుధంగా, ప్రతి మహిళ చేతిలో బతుకమ్మ ఒక ఆయుధంగా పరిణమించిన సందర్భాన్ని చూసినాం. ఇవాళ ప్రజాకంటక రేవంత్ రెడ్డిని ఎదిరించడానికి, ప్రశ్నించడానికి బతుకమ్మ మళ్ళీ ఆయుధం కాబోతా ఉన్నది. ఈ సందర్భంగా ప్రజలేమనుకుంటున్నారు, యూరియా కేంద్రాల వద్ద మహిళలు ఏమనుకుంటున్నారు, వాళ్ళ దుఃఖం ఏంటి, వాళ్ళ బాధ ఏంటి? ఎప్పుడైనా నాటి నుంచి కూడా బతుకమ్మ పాటలు మహిళల దుఃఖము, బాధ కలబోతగా ఉండేవి. ఇప్పుడు కూడా మళ్ళీ మహిళల దుఃఖము, బాధ కలబోతగా ఈ పాటలు వచ్చినాయి. ఇవాళ BRS ఆవిష్కరించినటువంటి ఈ పాటలు మేము కొత్తగా తయారు చేసినవి కావు, ప్రజలు పాడుకుంటున్నాయి. యూరియా కేంద్రాల వద్ద మహిళలు కదిలిస్తే చాలు రేవంత్ రెడ్డిని తిట్టడానికి, ఈ సర్కార్ను, కాంగ్రెస్ సర్కార్ నిందించడానికి వాళ్ళ కష్టాల్ని చెప్తున్నటువంటి పాటలే ఇవి. ఆరు గ్యారంటీలు అటకెక్కినాయి ఉయ్యాలో, కళ్యాణ లక్ష్మిని కథం పట్టించిండు ఉయ్యాలో, తులం బంగారం తుంగలో దొక్కిండు ఉయ్యాలో, యూరియా ఇవ్వక ఉయ్యాలో, పంటలు ఎండబెడుతుండు ఉయ్యాలో, కరెంట్ ఇవ్వక ఉయ్యాలో, కష్టాలు పెడుతున్నాడు ఉయ్యాలో, ఉద్యోగాలు లేక ఉయ్యాలో, నిరుద్యోగులను ఏడిపిస్తుండు ఉయ్యాలో, విద్యార్థులకు తిండి పెట్టక ఉయ్యాలో, ఏడిపిస్తున్నాడు ఉయ్యాలో. ఇవే గురుకులాల విద్యార్థుల బాధలు. ఇవాళ నిరుద్యోగులు రౌండ్ టేబుల్ సమావేశం పెట్టుకోవడానికి అనుమతి లేకుండా అరెస్టు చేయడం ఏందో దుర్మార్గం అర్థం కాదు. ఇది ఎక్కడ ప్రజాస్వామ్యం? వాళ్ళు ఏమన్నా అసెంబ్లీ ముట్టడికి పిలిపించిండ్రా, సీఎం గారి ఇంటి ముట్టడికి పిలిపించిండ్రా? వాళ్ళు కూర్చొని గ్రూప్ వన్లో జరిగిందేంది, పరీక్షా విధానంలో లోపాలేంటి, మూల్యాంకనంలో లోపాలేంటి, ఎట్లా మళ్ళా ప్రభుత్వాన్ని ఏం చేయమని అడుగుదాము, టీజీపీఎస్సీని ఏం అడుగుదాము అని కూర్చొని నలుగురు మాట్లాడుకుందామంటే కూడా అనుమతి ఇవ్వకుండా అరెస్టు చేసి లోపల పెడతా ఉన్నారు. ఇదెక్కడి ప్రజాస్వామ్యం? ఇది నియంతృత్వం కదా. ఈ సందర్భంగా ప్రజలు పాడుకుంటారు కదా, వాళ్ళ కష్టాల్ని దుఃఖాల్ని పాడుకుంటారు కదా. ఈ పరిస్థితులు ఇప్పుడు రాష్ట్రంలో దాపురించినాయి. ఏ ఒక్క వర్గ జనాభాలో సగమైనటువంటి మహిళనే విస్మరిస్తే మరి యువతరం కదిలేది, కదిలించేది, పెనునిద్దర వదిలించేది. యువతరం శిరమెత్తితే నవతరం గళమిప్పితే ఈ లోకమే మారిపోదా, ఈ చీకటే మాసిపోదా అని కదా కవులు పిలిపించిండ్రు. అట్లాంటి యువతను మరి నిరుద్యోగులను హింసిస్తూ ఏడాది లోపల రెండు లక్షల ఉద్యోగాలు ఇస్తామని హామీ ఇచ్చి మరి హామీని తుంగలో దొక్కిన సందర్భం.
మరి గురుకులాల్లో నాణ్యమైనటువంటి భోజనం పెట్టని సందర్భం. ఏ రకంగా చూసినా మధ్యాహ్న భోజన ఏజెన్సీలకు వాళ్లకు బిల్లులు ఇవ్వక, కాంట్రాక్ట్ అవుట్సోర్సింగ్ ఉద్యోగులకు వాళ్లకు ఐదారు నెలల నుంచి వేతనాలు ఇవ్వక, ఉద్యోగులకు డిఏల బకాయిలు, పీఆర్సీ ఇస్తానని మోసం చేసి, సిపిఎస్ రద్దు చేస్తా అని చెప్పి చెప్పి ఒక్క వర్గాన్ని కాదు, జనాభాలో సగమైనటువంటి మహిళతో పాటు సమస్త వర్గాలను యావత్తు తెలంగాణను రేవంత్ రెడ్డి సర్కారు మోసగిస్తూనే ఉన్నది. రెండేండ్ల పాలనలో చేసిందేమీ లేదు. చేతలు మరిచి కోతలనే నమ్ముకొని, అబద్ధాలనే నమ్ముకొని, పరనిందకే పరిమితమై, కేసీఆర్ గారిని నిందించడానికి, తిట్టడానికి మాత్రమే పరిమితమై, బద్నాం చేయడం ఒక్కటే కర్తవ్యంగా పెట్టుకొని తాను పని మర్చిపోయినటువంటి స్థితి ఇవాళ కాంగ్రెస్ పాలనలో ఉంది.
అయితే ఇంకో విషయం చెప్పండి, BRS ప్రభుత్వం వచ్చిన తర్వాత గత పదేళ్ళుగా మనం చూస్తూ ఉన్నాం, బతుకమ్మను కూడా అంగరంగ వైభవంగా చేసినటువంటి సందర్భాలు కూడా మనం చూస్తూ ఉన్నాం. అట్లాంటి బతుకమ్మని కూడా రేవంత్ రెడ్డి సర్కార్ వచ్చిన తర్వాత తెలంగాణ తల్లి చేతిలో నుండి తీసేయడాన్ని ఎట్లా చూస్తున్నారు మీరు? ఇదంతా కూడా దీనిపైన ఏం చెప్తారు మీరు?
ఇది పెద్ద కుట్రపూరితమైనటువంటి వ్యవహారమే. తెలంగాణ సగ జనాభాలో సగమైనటువంటి మహిళ, ఆ మహిళ చేతిలో యుద్ధ ఉద్యమ కాలంలో ఒక ఆయుధంలాగా బతుకమ్మ, స్త్రీ కష్ట సుఖాల్ని మరిపించినటువంటి బతుకమ్మ, స్త్రీకి ధైర్య సాహసాలు నింపినటువంటి బతుకమ్మ, మరి బ్రతుక నేర్పినటువంటి బతుకమ్మ, ఆ బతుకమ్మని తీసేసి ఆ చెయ్యి చూపించడం ఏదైతే ఉన్నదో కాంగ్రెస్ తల్లి, సామాన్య కాంగ్రెస్ కార్యకర్తలాగా ఇవాళ తెలంగాణ తల్లిని నిలబెట్టడం దౌర్భాగ్యం. ఎవ్వరూ తెలంగాణ తల్లిగా అంగీకరించరు. కాంగ్రెస్ తల్లే రెండు మూడేళ్ళు అయితే మళ్ళీ ఈ ఈ ప్రభుత్వం పోగానే ఆ తెలంగాణ తల్లి పోయి గాంధీ భవన్లో, మరి ఆ కాంగ్రెస్ తల్లి పోయి గాంధీ భవన్లో ఓట్లు దారి చూపించడానికి అక్కడ పెట్టాల్సింది తప్ప ప్రజల హృదయాల్లో అయితే లేదు. ఇప్పటికే ఉద్యమ కాలంలో కేసీఆర్ గారు స్వయంగా ప్రతిష్ఠించినవి, ప్రజలు తమకు తాముగా ప్రతిష్ఠించుకున్నవి వేలాదిగా లక్షలాదిగా తెలంగాణ తల్లుల విగ్రహాలు రాష్ట్ర వ్యాప్తంగా పల్లె పల్లెన వీధి వీధిన ఉన్నాయి.
అయితే ఇప్పుడు ఏవైతే బతుకమ్మ చీరలు మహిళలకు అందించారో అవి ఇప్పుడు పేరు మార్చి వేరే పేరుతోటి సంఘంలో ఉన్నటువంటి మహిళలకు కూడా రెండు చీరలు అందజేస్తున్నామని చెప్తున్నారు. దీని గురించి ఏం చెప్తారు?
నిజంగా చెప్పాలంటే అవి బతుకమ్మ చీరలు కావు, అవి బతుకమ్మ చీరలు కావు. మహిళలకు, బతుకమ్మ ఆడే మహిళలకు, తెలంగాణ మహిళలకు, కోటి మంది మహిళలకు ఇవ్వడం లేదు. కేసీఆర్ గారు బతుకమ్మ పండుగ సందర్భంగా తెలంగాణ మహిళలందరికీ ఇచ్చినట్టుగా ఇప్పుడు ఇవ్వడం లేదు. ఏదో స్వయం సహాయక సంఘాలకు ఇస్తున్నాడట, ఇందిరమ్మ పేరుతో ఇస్తున్నాడట. బతుకమ్మ చీరలు కావాలి. బతుకమ్మకు చీరలు కేసీఆర్ ఇస్తలేడు. క్రిస్మస్కు తోఫాలు, గిఫ్ట్లు, క్రిస్మస్ గిఫ్ట్లు కేస్ సారీ రేవంత్ రెడ్డి క్రిస్మస్కు గిఫ్ట్లు ఇస్తలేడు, బతుకమ్మకు చీరలు ఇస్తలేడు, రంజాన్కు తోఫాలు ఇస్తలేడు. రేవంత్ రెడ్డి పండగలను మర్చిండు.
హ్మ్.
పండగలు చేసుకునే వాతావరణం ఉంటే కదా, ఆయన మర్చిండు, ప్రజలు పండగ మర్చిపోయే పరిస్థితి తీసుకొచ్చిండు.
హ్మ్. హ్మ్. సో మీరు బతుకమ్మను ఎలా సెలబ్రేట్ చేసుకుంటారు? అలాగే బతుకమ్మలో మీరు ఎలాంటి పాటలు పాడుతూ ఉంటారు?
మేము సెలబ్రేట్ చేసుకునే వాతావరణం అయితే లేదు.
హ్మ్.
ప్రతి మహిళ చాలా బాధగా ఉంది.
హ్మ్.
ప్రతి వ్యవసాయ సహకార కేంద్రం ఒక ధర్నా చౌక్ అయిపోయింది.
హ్మ్.
ప్రతి రైతు వేదిక ఒక ఉద్యమ కేంద్రం అయిపోయింది.
హ్మ్.
ఇవాళ మహిళలందరూ యూరియా కోసం క్యూలు కట్టి ఉన్నారు పల్లెల్లో.
హ్మ్.
వాళ్ళు పండగ చేసుకునే వాతావరణం ఎక్కడుంది?
హ్మ్.
బతుకమ్మ చీరలు లేవు, ప్రభుత్వ గుర్తింపు లేదు, బతుకమ్మ చెరువుల దగ్గర శుభ్రత లేదు, గత కేసీఆర్ ప్రభుత్వం చేసినట్టుగా ఏమీ లేదు, పండగ వాతావరణం లేదు, దుఃఖమే బాధనే ఉన్నది.
హ్మ్.
సెలబ్రేట్ చేసుకునే పరిస్థితులు లేవు.
ఓకే.
ఆ రేవంత్ చేసిన మోసాలను పాడుకోవడం, ఎండగట్టడం, దుమ్ము దులపడం తప్ప చేసేదేం లేదు.
ఒక పాట పాడండి, బతుకమ్మ పాట.
శివ శివ నిన్ను దల్తు ఉయ్యాలో, శివుడా నిన్ను దల్తు ఉయ్యాలో, ఎగిలేసి నేను ఉయ్యాలో, ఎవరిని దల్తు ఉయ్యాలో, అత్తమామను దల్తు ఉయ్యాలో, అయ్యవార్ల దల్తు ఉయ్యాలో, తల్లిదండ్రిని దల్తు ఉయ్యాలో, దైవాల దల్తు ఉయ్యాలో, ముందుగా నిన్ను దల్తు ఉయ్యాలో, ముత్యాల పోసు ఉయ్యాలో, నాతినా నిన్ను దల్తు ఉయ్యాలో, నల్ల ఓసాని ఉయ్యాలో, ఈ పునా సూర్యుడా ఉయ్యాలో, ఈరా భద్రుడా ఉయ్యాలో, నెతిమిది సూర్యుడా ఉయ్యాలో, నెలవన్నె కడ ఉయ్యాలో, పాపెట్ల సూర్యుడా ఉయ్యాలో, పై వన్నె కడ ఉయ్యాలో, అందరినీ దలిసిన ఉయ్యాలో, గంగను మరిసిన ఉయ్యాలో, గంగ నీకు శరణు ఉయ్యాలో, కడకుండవమ్మ ఉయ్యాలో, నూనె కుండల వంటి ఉయ్యాలో, నుడుగుల్ల గంగ ఉయ్యాలో, పాలకుండల వంటి ఉయ్యాలో, పాతల గంగ ఉయ్యాలో, గంగ నీకు శరణు ఉయ్యాలో, కడకుండవమ్మ ఉయ్యాలో, గంగా గట్టెటి ఉయ్యాలో, ఏమి సిరాలు ఉయ్యాలో, గంగా గట్టెటి ఉయ్యాలో, గజమల్లె సిర ఉయ్యాలో, గంగా పెట్టేటి ఉయ్యాలో, బేరి కుంకుమ ఉయ్యాలో, గంగ నీకు శరణు ఉయ్యాలో, కడకుండవమ్మ ఉయ్యాలో.